నిమిషాలు. భావన కార్యక్రమంలో సద్గుణం శైలజ గారి లఘు ప్రసంగం వింటారు.
గుణము అంటే మనిషి యొక్క నడవడి, మనిషి తోటి లేదా సాటి మనిషితో ప్రవర్తించే తీరు. గుణము అనేది మనిషి వ్యక్తిత్వానికి చెందింది, అంటే అతని ప్రవర్తనకి చెందింది. సత్ అంటే మంచి, సద్గుణము అంటే సన్మార్గము, మంచి గుణాలు అని అర్థం. మనిషిని సంఘజీవి. మానవత్వం, సన్మార్గం, మర్యాద, ధైర్యము, దయ వంటివి మనిషి మానసిక గుణాలను తెలుపుతుంది. ఈ గుణాల వలన మనిషి ఇతర మనుష్యులకు ఆదర్శంగా నిలబడగలుగుతాడు. సద్గుణాలు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. వాటిలో కొన్నింటిని పరిశీలిస్తే సత్యం. నిజాయితీ గల వ్యక్తులు ఎప్పుడూ సత్యాన్ని అనుసరిస్తారు. ఇందుకు ఉదాహరణ సత్యహరిశ్చంద్రుడు. దయ, ఇతరులకు సహాయపడడం, వారిపై దయను చూపడం. దీని వలన మనిషిలో ఉన్న నిస్వార్థత కనపడుతుంది. 3. అనుకంపనం. ఇతరుల బాధను గుర్తించి వారికి మానసిక శారీరక సహాయమును చెయ్యడం. ఇలా న్యాయము, గౌరవము, వినయము మొదలైనవి సద్గుణాల కిందకి వస్తాయి. ఈ గుణాలు ఒక వ్యక్తిని మంచి వ్యక్తిత్వం గలవానిగా సమాజంలో నిలబడడానికి అవసరమవుతాయి. సమాజంలో ప్రజల మధ్య సమానత్వం, సుఖ సంతోషాలను అందించడానికి సద్గుణాలు గల వ్యక్తులు ఎంతో అవసరం. వీరు సమాజంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతారు. పూర్వకాలంలో రాజ్యాలు ఉండేవి. సద్గుణవంతుడైన రాజు రాజ్యానికి ఉంటే ఆ రాజ్యంలోని ప్రజలు సుఖంగా ఉంటారని, ఆ రాజ్యం రామరాజ్యం అవుతుందని అందరూ భావించేవారు. ఇటువంటి రాజ్యంలో నెలకు 3 వర్షాలు తప్పనిసరిగా పడతాయని పెద్దలు అంటారు. రాజులు ఈ సద్గుణాలు లేకపోతే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్లు అకారణంగా ప్రజలను బాధపెట్టడం మనము చూస్తాము. ఇందుకు ఉదాహరణ రావణుడు వంటి రాజులు మన్ను ఉదాహరణగా తీసుకోవచ్చు. విదేశీయులు దేశానికి వచ్చాక క్రమంగా వారు మన రాజ్యాలను ఆక్రమించుకుని మనపై అధికారాన్ని కొనసాగించారు. ఇది గ్రహించిన మన నాయకులు ప్రజలందరినీ కూడగట్టుకొని వారిని ఏకతాటిపై నడిపిస్తూ ఎన్నో ఉద్యమాలను చేసి మన దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చారు. ఇటువంటి పని చెయ్యడం కేవలం ఒక్కరి వల్ల అయ్యేది కాదు. సద్గుణవంతులైన నాయకులు మాత్రమే ఈ పనిని చేయగలరు. ఈ ఉద్యమంలో ప్రధానంగా గాంధీజీ, నెహ్రూ, పటేల్ వంటి వారిని చెప్పుకోవచ్చు. దేశానికి స్వాతంత్రం వచ్చాక దేశంలోని అన్ని రాజ్యాలను కలిపి ఒకే దేశంగా వీరు ఏర్పరిచారు. మనిషికి సద్గుణము శక్తిని, బలాన్ని ఇస్తుంది. సమాజంలో మనిషి తనను తాను నిరూపించుకోవడానికి సద్గుణము ఎంతో అవసరం.
ఒక మనిషి జీవితంలో ఉన్నత స్థానంలో ఉన్నాడంటే దాని వెనక అతని కృషి, సద్గుణాలే కారణమవుతాయి. కరోనా వచ్చిన సమయంలో దేశంలోని ప్రజలందరూ భయంతో కాలం గడిపిన సమయంలో సద్గుణవంతులు ధైర్యంతో తోటి వారికి సహాయపడడం మన అందరికీ తెలిసింది. సద్గుణవంతులు జీవితంలో దేనినైనా ధైర్యంతో సాధిస్తారు. అందుకే ప్రతి మనిషి ఇటువంటి సద్గుణాలతో ముందుకు నడిచి జీవితంలో విజయాలను సాధిస్తారని, సాధించాలని ఆశిద్దాం.
సద్గుణం శైలజ గారి లఘు ప్రసంగం విన్నారు. భావన కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్.